లైట్ గ్రీన్ లైట్ చేతులు లైట్.
రెడ్
మూడు కలర్స్ వస్తాయి సార్.
ఇలా అంటుంటారు.
అంతే సార్. గ్రీన్ తీసేసినాక ఇది మీద పెట్టుకుంటాం సార్. ఏదన్నా మనం రాసుకునేటప్పుడు కొవ్వొత్తులాగా sir. But three steps sir. Torch lights torch మామూలుగా ఇదిగో అమ్మా,
జాగ్రత్తలు. ఎవరికి ఎన్ని ఇవ్వాలనేది మేము
మీరు వేస్తారు సార్, అవి తీసుకొస్తారు. అదే సార్ బాగా చూడమని.
నమస్కారం. మనం జాతీయ భద్రతా మాసోత్సవాలు అంటే నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ మనకి ఈ నెల పదహారో తేదీ నుంచి ప్రారంభమై ఫిబ్రవరి పదిహేనో తేదీ వరకు జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ONGC వాళ్ళు మాకు ఈ యొక్క కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు విలువ చేసేటువంటి వివిధ రకాలైనటువంటి ట్రాఫిక్ కోన్స్ కానీ, అట్లాగే టెంపరీ డివైడర్స్, అట్లాగే రేడియం జాకెట్స్, అట్లాగే టార్చ్ లైట్స్, అట్లాగే డ్రాగన్ లైట్స్, రోప్స్ అన్నీ కూడా మాకు ఇవ్వటం జరిగింది. ఇది మనకి ట్రాఫిక్ ఇప్పుడు బాగా పెరిగినటువంటి విషయం కృష్ణా జిల్లాలో మీకు తెలిసినటువంటి విషయమే. దాంట్లో ఈ ట్రాఫిక్ సిబ్బంది, అలాగే బందర్లో అలాగే చాలా సమస్యలు ఉన్నాయి ట్రాఫిక్ సంబంధించి. అలాగే ఈ యొక్క ఎనుములు, పశువులు రోడ్డు మీద అవి నైట్ అవి ఉండటం, వాటిని అక్కడి నుంచి తొలగించి ట్రాఫిక్ని క్లియర్ చేయటం, అట్లాగే కొన్ని సందర్భాల్లో ఈ యొక్క ట్రాఫిక్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా మాకు బాగా ఉపయోగపడుతుంది. సో దీన్ని మనం ఇనిషియేటివ్ తీసుకుని నేను వచ్చిన తర్వాత ఈ యొక్క ONGC వాళ్ళతో సంప్రదించి వారికి ఉండేటువంటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ నుంచి వాటిని మనం రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు మూడు లక్షల డెబ్బై వేలు ఖరీదైనటువంటి ఈ వస్తువుల్ని మనకి కలెక్టర్ గారి ద్వారా మనకి ఇవ్వటం జరిగింది. సో వెంటనే వీటిని మంచి క్వాలిటీ ఎక్విప్మెంట్ని కంపెనీ దగ్గర బ్రాండెడ్ మేము కొని మన జిల్లా వ్యాప్తంగా వీటిని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా అవనిగడ్డ సిఐ గారు యువకుమార్ గారు చాలా విశేషమైనటువంటి కృషి చేశారు. అట్లాగే మన ట్రాఫిక్ సంబంధించి మనకి మూడు విభాగాలు ఉన్నాయి మన జిల్లాలో. అలాగే ట్రాఫిక్ పెనమలూరు, అలాగే ట్రాఫిక్ మచిలీపట్నం, అలాగే ట్రాఫిక్ గన్నవరం. వీటన్నింటినీ కూడా రేషనలైజ్ చేసి ఎక్కడ ఎన్ని పంపించాలి, ఎలా ఉపయోగించాలి. వీటితో పాటు మాకు అంతకుముందు ఉన్నటువంటి బ్యారికేడ్స్ కూడా ఉన్నాయి. వీటన్నింటినీ కూడా మేము ఉపయోగించుకొని కృష్ణా జిల్లాలో మంచి ఫ్రీ ఫ్లో ట్రాఫిక్ ఇవ్వాలి, సిటిజన్స్ అందరికీ అందించాలని మేము అనుకుంటూ ఉన్నాము. దీంట్లో భాగంగా ఇనీషియల్గా అలాగే బందరు ట్రాఫిక్లో సంబంధించి ఈ యొక్క సిగ్నల్ లైట్స్ని కూడా మనం పునరుద్ధరించడానికి కలెక్టర్ గారితోనూ అలాగే మున్సిపల్ కమిషనర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అలాగే జిల్లా అధికారులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీస్ని కలిసేటప్పుడు సమస్యలను వివరించమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మనకున్నటువంటి మచిలీపట్నంలో ఉన్నటువంటి ఈ ట్రాఫిక్ సిగ్నల్స్కి సంబంధించిన ఇష్యూని కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చి దాన్ని మని మరలా పునరుద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఈ ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో వీటిని ఫండ్స్ మొబిలైజ్ చేయటం కానీ, ఎక్విప్మెంట్ ప్రొక్యూర్ చేయటంలో సహాయపడినటువంటి అందరూ అధికారులకి, సిబ్బందికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.